కూడా రాసులు రాసులుగా సీతాఫలాలు మనకు సీతంపేట సంతలోనే కనపడతాయి. మరి ఎక్కడా కూడా మనకి రాసులుగా పోసి అమ్మేటువంటి సీతాఫలాలు అయితే కనిపించవు. ఇది ఏజెన్సీ ప్రాంతం సీతంపేటలో కనిపించినటువంటి దృశ్యాలు. ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు? వీళ్ళకంటే జనరల్గా ఆదివాసీలకు పెద్దగా తెలుగు కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఎస్, మనం ప్రస్తుతం సీతంపేట సీతాఫలాల మార్కెట్లో ఉన్నాం. మనకు సీతాఫలాలు దగ్గర దగ్గర డిసెంబర్లో వస్తాయి. మన తెలంగాణ ఆ ప్రాంతంలో సీతాఫలాలన్నీ, మిగతా ప్రాంతాల్లో నేను ఎక్కడ చూసినా డిసెంబరు, కనీసం డిసెంబర్ నుంచి స్టార్ట్ అయ్యేటువంటి సీతాఫలాలు ఇక్కడ సీతంపేట ఏజెన్సీలో కొంచెం ముందుగానే నాకు తెలిసి ఆగస్టు మొదటి నుంచి, మొదటి వారం నుంచి కూడా సీతాఫలాలు స్టార్ట్ అవుతాయి. ఈ ప్రాంతంలో కొండ ప్రాంతం ఇదంతా కూడా మనకు తూర్పు ఏజెన్సీలో ఎక్కడ చూసినా కూడా సీతాఫలాలు ఆగస్టు నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ మరి సంతల్లో రైతులు తీసుకొచ్చి మార్కెట్లో ఇక్కడ పెడితే బయట నుంచి వచ్చినటువంటి వ్యాపారస్తులంతా కూడా వీటిని కొనుగోలు చేస్తూ ఉన్నారు. మనకు సీతాఫలాలు ఎక్కడ చూసినా కూడా పెద్ద మొత్తంలో దొరుకుతాయి అన్నమాట. నాణ్యమైన సీతాఫలాలు సీతంపేట ఏజెన్సీలో ఇక్కడ చూడొచ్చు మనం. ఒక పెద్ద కోలాహలం నెలకొంది. కావిళ్ళ కొద్దిగా సీతాఫలాలు మనకు ఇక్కడికి సంతకు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఆదివాసీలు వాళ్ళు వాళ్ళు తోటల్లో ఉన్నటువంటి సీతాఫలాలను సంతకు తీసుకొచ్చేసి అమ్మకం చేసి జరుగుతూ ఉంది. ఇవి చూడండి, ఇక్కడ మొత్తం కూడా సీతాఫలాలే ఉన్నాయి. బయట నుంచి వచ్చేటువంటి వ్యాపారస్తులు ఈ కావిడి ఆరు వందలకు, ఏడు వందలకు, ఐదు వందలకు ఒక్కొక్క కావిడిని తీసుకొస్తా ఉన్నటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. ఇది మనం ఈ సీతాఫలాలకు సంబంధించిన మార్కెట్ అయితే సీతంపేట ఏజెన్సీలో చూడొచ్చు. ఈ ఎంత ఇట్లా ఒక్కొక్కది బుట్ట?
ఒక్కొక్కటి బుట్ట
ఈ బుట్ట ఎంత?
నా ఈ బుట్ట నాలుగు వందలు అవుతుంది.
నాలుగు వందలు. ఇది ఎన్ని ఏదైనా నాలుగు వందలేనా? ఎన్ని కాయలు ఉంటాయమ్మా బుట్టలో?
ఎంత కాయలు పడుతుంది నాకు తెలియదు.
తెలీదా? ఎక్కడ మీ ఊరు ఎంత దూరం అవుతుంది ఇక్కడికి?
ఇరవై చార్జీలు
ఇరవై ఛార్జీ అవుతుందా? ఆటో మీద వచ్చారా?
ఆటో మీద అవుతున్నదా?
ఇట్లా కావిళ్ళతో పట్టుకొస్తారు. కావిళ్ళతో పట్టుకొచ్చి వ్యాపారస్తులకు అమ్మిన తర్వాత మళ్ళీ వీళ్ళే లోడ్ చేయాలి. ఇట్లా లోడ్ చేస్తూ ఉన్నారు. ఇట్లాంటి బండ్లు నాకు తెలిసి లెక్కకు మించిపోతాయి ఇక్కడ నుంచి. ఎన్ని ట్రేలో.
ఇగో ఈ అరటిపళ్ళు కొంచెం డిఫరెంట్ ఉన్నాయి ఇదే సంతలో.
వెళ్ళాడా?
ముప్పై ఐదా? ఈ కట్టకి ఎన్ని ఉంటాయి?
అది యాభై, ఇది ఇరవై,
ఒక్కొక్క కట్టకి
పాతికి పాతికి ఇరవై ఇరవై.
పాతి ఒకటి ఇరవయా? ఓకే. అంటే ఈ కట్ట ఎంతకి ఇస్తారు? ఈ కట్ట
ఇది పాతికి, ఇది పాతికి యాభై, ఇది ఇరవై కట్టలు.
అదేలే, ఈ కట్ట ఎంతకి ఇస్తామంటున్నా?
అదే ముప్పై ఐదు చెప్తున్నా.
కట్ట ముప్పై ఐదా? ఇంకా మీకు మాకు మరి ఇరవై ఐదుకి ఇస్తావా? ఇరవై ఎనిమిదికి అడిగారా?
ఎనిమిది అంకలు అడిగింది, ఎనిమిది అడగ
అంతేనా? ఇరవై ఎనిమిది, ముప్పై రూపాయలు. ఇది మనం అంటే మన ప్లెయిన్ ఏరియాలో ఈ చీపుర్లు మన సూపర్ మార్కెట్లోనైతే వంద నూట ఇరవై రూపాయలు కొనుగోలు చేయాల్సిన పరిస్థితి ఉంది. కానీ మనకి సీతంపేట సంతలో మాత్రం చాలా తక్కువ అని చెప్పాలి. అది అండ్ ఇరవై ఎనిమిది రూపాయలు ముప్పై రూపాయలకి అడిగితే కూడా ఇచ్చేలా ఉన్నారు చూడడానికి. ఇది మనం సీతంపేట సంతలోకి వస్తే ఈ కొండ చీపుర్లకు సంబంధించిన వ్యాపారం కూడా చూడవచ్చు. ఆదివాసీలు తీసుకొచ్చినటువంటి కొండ చీపుర్లు ఇవి నాణ్యంగా ఉన్నాయి. చాలా దగ్గర దగ్గర four four and half feets ఉన్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మా కొత్తగూడెం నుంచి ఉంది ఇక్కడ.
ఇక్కడ కొత్తగూడెం ఉందా?
ఉంది.
ఓకే. మీ మీ చేలోని అరటిగెలలు మీయేనా?
మావే.
ఎంతకి ఇస్తారు ఇవి?
ఇదా పదిహేను వందలకి.
ఈ జోడియా?
జో నాలుగు జోళ్ళు కావిడి
కావిడి అంతేనా? కావిడి పదిహేను వందల.
పదిహేను వందలు.
ఓకే. ఇచ్చే రేట్ ఎంత చెప్పు ఒకసారి.
ఇచ్చే రేటు తొమ్మిది వందలు అయితే ఇస్తామండి.
తొమ్మిది వందలా? ఓకే. ఇది మన సీతంపేట సంతలో ఆర్గానిక్ వాళ్ళు రైతులు వాళ్ళ ఇళ్ళల్లో పండించినటువంటి అరటి పండ్లు, లేదనుకుంటే అరటి గెలలు, లేదనుకుంటే సీతాఫలాలు, చీపుర్లు, దబ్బకాయలు ఇవన్నీ కూడా మనకి ఇక్కడ దొరుకుతూ ఉన్నాయి. ఇది ఓ మన యంగ్ అండ్ డైనమిక్ ఆయన తీసుకొచ్చాడు ఇక్కడ సంతకి, ఆదివాసీ బిడ్డ. ఏం పేరు మీ పేరు?
సునీల్ కుమార్ అండి.
సునీల్. ఓకే, రేపు మీరు మాట్లాడండి అమ్మ.
అడుగుతున్నావా? ఎంత ఈ రెండు?
పదిహేను వందలు. నాలుగు పదిహేను వందలు కావిడికే.
ఈ రెండు చెప్పురా.
రెండు మరి ఇదో ఉండిపోద్ది కదా.
మొత్తం పదిహేను వందల.
ఎనిమిది వందలకి అడిగినారు, ఇవ్వలేదు.
ఎవరు అడిగినారా తమ్ముడు?
వస్తారు, ఆగు చూపిస్తాను.
ఎనిమిది యాభై ఇస్తాం రారా.
ఎనిమిది యాభై రాదమ్మా.
ఇందులో దబ్బకాయలు కూడా తీసుకొచ్చారు. ఇవి దబ్బకాయలు ఇవి. అంటే వాళ్ళ దగ్గర ఏం పండితే అవి పట్టుకొని వస్తూ ఉండరు. ఇది సీతంపేట సంత. ఎస్, నాలుగు వందల చొప్పున తీసేసుకున్నాడు. రెండు నాలుగు వందల చొప్పున తీసుకున్నాడు ఈయన. అయిపోయింది బిజినెస్. తీసేసుకున్నాడు, కొనుగోలు చేశాడు, వెళ్ళిపోతా ఉన్నాడు. ఎట్లా ఇస్తారు ఇవి?
నా యాభై
రెండా? రెండు యాభై. ఏంటి?
అడ్డాకలు
అడ్డాకులు. అడ్డాకులు రెండు యాభై రూపాయల?
నాలుగు పైసే మరాల
నలభై ఇచ్చేయాల? ఈ అడ్డాకులు సీతంపేట సంతలో అడ్డాకులు కూడా అమ్ముతా ఉన్నారు.
అమ్మ
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కింద.
ఓకే.
ఏ
ఏంటి కమలాలా?
కోమలే కోమలే
కమలాలా?
కోమలే.
కమలాలు.
కోమల.
ఓకే. ఎట్లా ఇస్తారు ఇది మరి బ్యాగు? ఇది ఎంత ఇస్తావు ఈ రెండు?
రెండు పన్నెండు వందలు ఇచ్చాయి.
పన్నెండు వందలా?
ఎంతో
అదైతే
ఊరింగుకి తవం
ఓకే. ఈ కమలాలు రెండు బ్యాగులు ఉన్నాయి. దగ్గర దగ్గర ఒక నాలుగు వంద రెండు వందల కాయ అయితే ఉంటుంది ఈజీగా. ఈ రెండు వందల కాయ మనకు ఎంత చెప్పారు? నాలుగు వందలు. ఎంత చెప్పారు? వెయ్యి రూపాయలా? ఎంత?
పన్నెండు వందలు అన్నారు.
పన్నెండు వందలు అన్నారు. ఎస్, పన్నెండు వందలు అని చెప్తా ఉన్నారు.
చెప్పడము
మాట్లాడుకోవచ్చు, అంటే ఇంకా అడగొచ్చు అది సంతలో.
చెప్పినాము ఆడుకో.
లేదు, ఫోటో తీయడం ఇక్కడ
అమ్మడం
ఓకే.
ఎంత అమ్ముతావు అని చేస్తారు.
మూడు వందలు.
ఎంత గెల?
ఈ బేరం ఆడతా
తోటగా తబంపిన
ఇంజరులా
ఈతరేదే దాని
ఏమి బాగా
ఓయ్
తప్పు
ఐదు వందలే బై ఇచ్చిన మాత్రే చెప్పినాము. మరి ఐదు వందలే బై ఇచ్చిన మాత్రం కరకట్టే చెప్పినామయ్యా ఆడదు.
కొమలాలా ఎంత కొమల ఒకటి తిందుమా?
కోమల వద్దు తిను ఎందుకు
చూస్తాము.
పిలుచుకు
మూడు వందలు ఆరు
దారి చేయితో లాగేస్తావు
చూడ చూడ ఎవడు తినడం ముందు
మా మేడలు కట్టేస్తావా?
మీరు అలాగిస్తావు అవునులే కొని తిను.
తింటాము.
మూడు వందలు ఇచ్చిన మూడు వందలు ఇచ్చినారయ్యా. లేదు మరి ఎందుకు లేదండి, లేదు కూదలు కాదు. మరి ఎందుకు నాలుగు ఐదు వందల
నువ్వు తేపో.
నాలుగే బయ్యు. మరి ఎందుకు లేదు లేదు లేదు.
ఏం కాయలు ఈ బత్తాయిలా? బత్తాయి కాయలా?
బొత్తాయి బొత్తాయి
బత్తాయి. ఎంతకిస్తారమ్మా ఈ ఒక్కొక్క ట్రే? ఈ ట్రే ఎంతకిస్తారు?
తెంపితే ఒకటి అన్నీ తీసుకొస్తావా?
ఎంతకిస్తారు
ఏడు వందలు లెక్క
ట్రేనా? ట్రే ఏడు వందలు లెక్కిస్తారా? ఐదు వందలకి ఇవా?
లేదండి, ఐదు వందలు ఎలాగ
ఇవన్నీ మీ చేలో ఏనా?
మొత్తం పది పది కేసలు
పది, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది.
ఇది
పది మొత్తం కలిపితే ఎంతకిస్తావు చెప్పు మొత్తం ఒకసారి కూటు.
లేదు, ఒక తెంపితే ఐదు వందలు లెక్క ఎలాగ,
ఐదు వందలకు ఇవ్వకపోతే ఎట్లా మరి? ఐదు వందలకి ఇస్తే బాగుండే.
ఏడు వందలు లెక్క ఇచ్చే.
ఒక్కొక్క ట్రైనా? కష్టమే.
ఆరే బై ఇచ్చే, ఆరే బై.
ఇట్లా చేతుల్లో డబ్బులు పట్టుకొని వస్తారనమాట. చేతుల్లో డబ్బులు పట్టుకొని వచ్చేసి అదిగో చేతిలో డబ్బులు అనమాట.
ఓకే.
ఇట్లా క్యాష్ పట్టుకొని వచ్చేస్తారు. క్యాష్ పట్టుకొని వచ్చేసి ఇక బేరం చేస్తూ ఉంటారు రైతులతోటి.
ఏటి ఏది వెయ్యి రూపాయలు చెప్పాను కదా, ఎనిమిది వందలకి ఇచ్చాను. మరి ఇది కేకు కన్నా ఎగాస్ట్ ఉంటుందండి ఇది. ఇదా కేక్, ఇది కేక్, ఇది
రెండింటికి ఆరు వందలు.
రెండెత్తుకు ఆరు వందలు చూడండి సార్. కేటు అది కేటు లెక్క, కేటు ఫుల్గా అది నింపేసి తెచ్చారు. ఇవేమో కేటు కన్నా ఎగాస్ట్ ఉంటుంది ఇది.
అదేలే. అంటే ఒక్కొక్క దాంట్లో ఎన్ని ఉంటాయి?
చూడండి మీరు, మీరే చూడండి.
ఎన్ని ఉంటాయి ఇందులో?
ఇలా రోడ్డుకు డివైడర్ మీద కూడా ఇట్లనే పెట్టి ఉంచుతారు అన్నమాట. ఇవన్నీ సీతాఫలాలే. ఇట్లా వాళ్ళ వాళ్ళ ఊర్లో నుంచి వచ్చేసి చిన్న పెద్ద అందరూ వస్తారనమాట. ఎక్కడ చూసినా ఇట్లా రైతులు పట్టుకొని వస్తారు అక్కడక్కడ నుంచి వ్యాపారస్తుల దగ్గర. అంటే ఇట్లా ఎక్కిస్తారు, ఆటోలకు ఎక్కిస్తారు అనమాట. వాళ్ళు ఎవరెవరి ఇండ్ల దగ్గర లేకపోతే వాళ్ళ ప్రాంతాలలో ఇట్లా సీతాఫలాలను తీసుకొస్తారు కావిళ్ళతోటి కావిళ్ళతోటి తీసుకొచ్చేసి ఇట్లా ఎక్కిస్తారు అనమాట ఆటోలకి సీతంపేట వెళ్ళడానికి. ఇది అల్లం, అల్లం తీసుకొచ్చింది ఒక అమ్మ. ఎట్లా మా అల్లం తీసుకున్నారా? ఎంత తీసుకున్నారు? మూడు ఇరవై అంతవరకు. Okay okay. ఈయన గారు మూడు ఇరవైకి అల్లం తీసేసుకున్నారు. ఎక్కడ చూసినా సీతాఫలాలే ఇక, కుప్పలు కుప్పలు. ఇక్కడైతే మనకు కొండ చీపుర్లు, సీతాఫలాలు, నిమ్మకాయలు, నారింజ, బత్తాయి, దబ్బ, కమలాలు కూడా వచ్చాయి ఆఖరికి. ఇక్కడ చూడండి ఏమి హైట్ ఉన్నాయి దగ్గర దగ్గర ఈ చీపుర్లు, కొండ చీపుర్లు.
ఈ ఈ కూడా సీతాఫలాలు ఎర్రగా ఉన్నాయి కదా. ఓకే, ఇక్కడ ఎర్రగున్న సీతాఫలాలు కూడా దొరుకుతున్నాయి. ఈ కూడా అదే రేటా? ఈ రేట్ ఆ రేట్ ఒకటే ఉంటుందా? ఒకటే రేట్ ఉంటుందా? ఓకే, ఎట్లా ఇస్తారు ఈ బుట్ట? ఈ బుట్ట ఎట్లా ఇస్తారు?
ఇదా
ఈ బుట్ట
ఆరు వందలు.
ఇది ఆరు వందలేనా?
ఆరు అదే.
ఓకే. ఎస్, ప్రస్తుతం అయితే మనం సీతంపేట వారపు సంతలో ఉన్నాం. ఇది ఆదివారం రోజు స్టార్ట్ అవుతుంది. ఆదివారం నుంచి సోమవారం వరకు ఇది కొనసాగుతుందట. మనం సీతంపేట సంతలో ఉన్నాం. ఇది ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలోని సీతంపేట, ఇది ఏజెన్సీ. సీతంపేట ఏజెన్సీలో ప్రస్తుతం అయితే మనం సంతకొచ్చాం. ఈ సంతలో విపరీతంగా ఎక్కడ చూసినా కూడా సీతాఫలాలు, సీతాఫలాల్లో కూడా రెండు రకాల సీతాఫలాలు, ఆ తర్వాత కొండ చీపుర్లు, ఆ తర్వాత నిమ్మకాయలు, దబ్బకాయలు. సీతంపేట సంతకు వస్తే మనం ఎర్లీ మార్నింగ్ నాకు తెలిసి టూ నుంచి స్టార్ట్ అవుతుంది సంత, రెండు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులంతా కూడా వాళ్ళు వాళ్ళు ఉత్పత్తులు ఇక్కడ ముఖ్యంగా ఏజెన్సీలో సీతాఫలాలకు సీ సీతంపేట ఫేమస్ అనమాట. సీతంపేటకు వస్తే మనకు సీతాఫలాలే మొత్తం కనిపిస్తూ ఉంటాయి. ఈ సీతాఫలాలతో పాటుగా కొండ చీపుర్లు, దబ్బకాయలు, నిమ్మకాయలు, తర్వాత నారింజ, కమలాలు, బత్తాయిలు, ఇట్లా రకరకాల ఉత్పత్తులు అల్లంతో సహా ఇక్కడ ఆదివాసీలు పండించినటువంటి ఈ సంతకు తీసుకొస్తా ఉన్నారు. అరటి గెలలు కూడా, అరటిలో కూడా రకరకాల అరటి మనం చూసాం ఇక్కడ. కాకపోతే ఈ సీతంపేటలో సీతాఫలాలకైతే ఫుల్ ఫేమస్ అనమాట. ఎక్కడ చూసినా కూడా సీతాఫలాలు బుట్టలు బుట్టలు, ట్రేల ట్రేలు కనపడతా ఉన్నాయి. ఇక్కడికి తీసుకొచ్చేటువంటి వాళ్ళంతా కూడా గిరిజన రైతులు తీసుకొస్తా ఉన్నారు. ఇది పూర్తిగా ఆర్గానిక్ అని చెప్పాలి మనం. వాళ్ళు రైతులు ఎట్లాంటి మందులు కూడా ఏమి ఇవ్వకుండా వాళ్ళ వాళ్ళ గుట్టల మీద, కొండల మీద, లేకపోతే వాళ్ళకున్న భూములలో సాదాసీదాగా సీతాఫలం అంటేనే మనకు తెలుసు, ఎట్లాంటి మందులు లేకుండా ఆర్గానిక్గా పండేటువంటి సీతాఫలాలు కావాలని అంటే మనం సీతంపేట రావాల్సిందే. సీతంపేట అంటే సీతాఫలాలు, సీతాఫలాలు అంటే సీతంపేట అన్నట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. దబ్బకాయలు ఎట్లా మా ఈ బ్యాగ్ మీదేనా? ఎట్లా?
నాలుగు రూపాయలు ఐదు.
ఒక్కొక్క కాయ నాలుగు రూపాయలు, ఐదు రూపాయలా? ఓకే, ఇట్లా బ్యాగ్ బ్యాగ్ ఎంతకి ఇస్తారు ఇది?
బ్యాగ్ బ్యాగ్ కాయలు ఎక్కండి.
కాయలు లెక్కే. Okay okay. Hi friends, video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఆదివాసీ జీవన విధానానికి మీరిచ్చే సపోర్టు మాకు ఆక్సిజన్లా పనిచేస్తుంది.